ఏరియా హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది శానిటేషన్ పరిస్థితి పరిస్థితి చాలా గణనీయంగా ఉంది సర్వీసెస్ ఆఫ్ ద డాక్టర్ బాగా ఉపయోగపడే నర్సెస్ సర్వీసెస్ కూడా చాలా బాగా వాళ్ళందరూ కింద మెడిటెలిటీ వార్డ్స్ కానీ వాటర్ సప్లై అదేవిధంగా టాయిలెట్ శానిటేషన్ ఇవన్నీ సమస్య దీనిపైన మేము ఇప్పుడే తక్షణం మన మెడికల్ సూపరింటెండెంట్ గారికి శానిటేషన్ టెర్మినేషన్ ఇస్తాను ఇలా ఫస్ట్ ఒక నోటీస్ ఇస్తాము వాళ్ళు పద్ధతిగా చేసుకుంటే దానికి పద్ధతిగా చేయని పక్షంలో గవర్నమెంట్ చేస్తాం హాస్పిటల్ ఇష్యూలో కాంప్రమైజ్ ఎందుకంటే గ్రామాల నుంచి పేదోళ్ళు వస్తారు వాళ్ళకి సకాలంలో అయితే అందించాలా బాగా చూసుకోవాలా వాళ్ళకు న్యాయం చేసుకోవడం కోసం ఏ సమస్య ఉన్నా వాళ్ళకి వాళ్ళకు అందుబాటులో మదనపల్లి జిల్లా హాస్పిటల్ అందుబాటులో ఉంది అని చెప్పారు సెల్స్ ఇవ్వాలి అది తప్పకుండా మంచి డాక్టర్స్ ఉన్నారు మెడికల్ సుప్రీం గారు నేను ఏం చెప్పలేదు సడన్గా నేను ఎయిట్ వచ్చాను ఎయిట్ ట్వంటీ డాక్టర్ గారు నేను చూశాను ఇట్స్ వెరీ గుడ్ అడ్మినిస్ట్రేషన్ సకాలంలో డాక్టర్ గారు వచ్చారు మెడికల్ సుప్రీం గారు వచ్చారంటే అది చాలా మంచి పరిణామం కాకపోతే దానికి ఇంకా స్కీమ్లు చేయాలి డాక్టర్స్ కానీ శానిటేషన్ చేసేది చాలా వర్స్ అదే కాకుండా కన్స్ట్రక్షన్స్ ఏదైతే జరుగుతున్నాయి కొత్త కన్స్ట్రక్షన్ అది హెల్టీ కూడా దానిపైన కూడా చేయాలి ఇదే కాకుండా మెడికల్ కాలేజ్ పోస్టింగ్స్ ఏదైతే కొన్ని జరిగినాయి ఇంతకుముందు నేను హ్యాండ్ వాజింగ్లో కానీ దాని ముందు కానీ నేను చెప్పాను ఎట్టి పరిస్థితుల్లో అన్ని పోస్టులు హోల్డ్ చేస్తాము డాక్టర్ రాజశేఖర్ అనే మనిషిగా ఆయన డబ్బులు తీసుకున్నట్టు నా దగ్గర చాలా ఇష్యూస్ ఉన్నాయి తప్పకుండా దానిపైన ప్రస్తుతం చేసేది సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రయారిటీ మదనపల్లి స్వరావు వాళ్లకు మెరిట్ బేసిస్లో ఉద్యోగాలు ఇచ్చి ఎవరంటే వాళ్ళు ఒరిజినల్ గాని ఇస్తారంటే డబ్బులు నాకు ఇస్తాడు. ఎన్ని డబ్బుల నాది వేరే ఉంటది. అవర్ పోస్టింగ్ 4 లక్షల అడిగినారు కదా. కచ్చితంగా మళ్ళీమన్నారు. మళ్ళీమాట్లాడుతున్నారు. ఇవన్నీ వర్స్ చేసారు.ట్లాగాం చేసారు. లేడె గుడ్ అడ్మినిస్ట్రేషన్. మంచి ఒక పరిపాలన కావాలి. ప్రజా పరిపాలన. అది కాన్సెప్ట్. ఎవరైనా స్పేర్ చేసుకోస్తారు. ఇప్పుడు వాళ్ళు సొంతకాలు పెట్టేదాన్ని లేటు ఉంటే డబ్బు వచ్చేదానికి మెడికల్ కాలేజ్ ఇది వచ్చి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తుల జీతాలు వేసి గ్రీన్ ఛానల్ ఉంది ప్రతి నెల ఒకటో తేదీ ఎవరి ఆమోదం లేకుండా యథావిధిగా డబ్బులు జీతాలు పడిపోతాయి ఎప్పుడు మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరుగుతున్న ఉన్న పరిణామం ఈరోజు జీతాలు కూడా అప్రూవల్ కావాలంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రానికి తెచ్చింది వైఎస్ఆర్